ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు నలభై ఆరవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము యాభై రెండవ సర్గము ప్రారంభించుకుందాము. ఇందులో మనకు దూతను వధింప తగదు అని విభీషణుడు రావణుడుకు తెలుపుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జయ శ్రీరామ్. మహాపరాక్రమశాలి అయిన ఆ హనుమంతుడు పలికిన హితోక్తులను విని క్రోధోదిక్తుడైన రావణుడు అతనిని సంహరింపుడు అని ఆజ్ఞాపించెను. దుష్టుడైన రావణుడు హనుమంతుని చంపుటకు ఆదేశించెను. దూతగా వచ్చిన వానిని చంపుటకు విభీషణుడు అంగీకరించలేదు. ఏలననగా యజమాని మాటలను వినిపించుట దూత ధర్మము కదా. రాక్షసరాజైన రావణుడు క్రుద్ధుడై తలపెట్టిన కార్యము నెరింగి దానిని నివారించుటకై కార్యాకార్య విచక్షణ గల విభీషణుడు ఇట్లు ఆలోచింపసాగెను. అంతఃశత్రువులను జయించినవాడు, మాట నేర్పు కలవాడు, కర్తవ్య అకర్తవ్య నిశ్చయము కలవాడు అయిన విభీషణుడు వినమ్రుడై అగ్రజుడిని ప్రశంసించుచు మిక్కిలి హితకరములైన వచనములను సగౌరవముగా పలికెను. ఓ రాక్షసరాజా, క్షమింపుము, కోపమును వీడుము, ప్రసన్నుడవు కమ్ము, దయయుంచి నేను చెప్పబోవచ్చున్న వచనములను వినుము. ఉచితానుచితములను ఎరింగిన సజ్జనులను రాజశ్రేష్ఠులను దూతను వధింపరు. ఓ మహావీరా, ఈ దూతను చంపుట రాజధర్మమునకు విరుద్ధము. ఇది లోక మర్యాదయు కాదు, నింద్యము. పైగా ఇతడు వానరుడు. మీ వంటివానికి ఇది ఏమాత్రమూ తగదు. నీవు ధర్మము నెరింగిన వాడవు, కృతజ్ఞుడవు, ధర్మరాజ కోవిదుడవు, యుక్తాయుక్తములు తెలిసినవాడవు, ప్రాణకోటిలో మంచి చెడ్డలను బాగుగా తెలిసినవాడవు, పరమార్థము నెరింగిన వాడవు నీవు. నీ వంటి జ్ఞానులు కూడా రోషవసులైనచో కష్టపడి శాస్త్ర పాండిత్యమును సంపాదించుట కేవలము వృధాశ్రమయే అవుతుంది. కావున ఓ అరిమర్దన, ఎదిరింప శక్యము కానివాడా, ఓ రాక్షసరాజా, ప్రసన్నుడువు కమ్ము. ఉచితానుచితములు విచారించి దూతకు తగిన శిక్షను విధింపుము. రాక్షస ప్రభువైన రావణుడు విభీషణుడిని వచనములను విని మిక్కిలి క్రోధ వివసుడై ఇట్లు పలికెను. ఓ శత్రుమర్దన, పాపులను వధించుట దోషము ఏమాత్రము కాదు. అందువలన పాపకృత్యములు నర్చిన ఈ వానరుడిని తప్పక వధించెదను. అధర్మమునకు మూలమైనది పెక్కు దోషములు కలది, సజ్జనులు సమ్మతింపనిది అయిన రావణుడి వచనములను విని బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైన విభీషణుడు యథార్థముగా మిక్కిలి హితకరమైన వచనములను ఇట్లు పలికెను. లంకాధిపతివైన ఓ రాక్షసరాజా, మన్నింపుము. ధర్మార్థయుక్తమైన నా వచనములను ఆలకింపుము. ఓ ప్రభు, ఏ కాలమునందైనను ఏ దేశములందైనను ఎట్టి పరిస్థితులలోనూ దూతలను వధించుట తగదని సజ్జనులు పల్కెదరు. ఇతడు ప్రబల శత్రువే, అందులో సందేహం లేదు. ఇతడు మనకు చెప్పలేనంత అపకారమునర్చినాడు. అయినను దూతను వధింపరాదని సత్పురుషులు వచింతురు. దూతను దండించు పద్ధతులు ఇంకనూ పెక్కుగలవు. అంగములకు వికార రూపమును కూర్చుట, కొరడాతో దెబ్బలు కొట్టుట, శిరోముండనము గావించుట, శరీరముపై వాతలు వేయుట అనునవి దూతను దండించు పద్ధతులని ప్రాజ్ఞులు పేర్కొనిరి. దూతను వధించుట గూర్చి ఇంతవరకు మనము వినియే ఉండలేదు. నీవు బుద్ధి బలముచే ధర్మార్థములను బాగుగా ఎరిగినవాడవు, యుక్తాయుక్త విచక్షణతో తగిన నిర్ణయమును చేయగలవాడవు. అట్టి ప్రాజ్ఞుడవైన నీవు కోపవశుడివైయుండుట ఎట్లు? జ్ఞానులు కోపమును నిగ్రహించుకుందురు. ఓ వీరా, ధర్మశాస్త్ర పరిజ్ఞానమునందు, లౌకిక ఆచారములందును, శాస్త్రార్థములలోను గ్రహించుటలోను, ఇతరుల మనస్సులను అవగాహన చేసుకొనుటలోను నీకు ధీటైన వాడెవ్వడూ లేడు. సురాసురులందరిలోనూ నీవే శ్రేష్ఠుడవు. పరాక్రమము, ఉత్సాహశక్తి, మనోబలము కల దేవతలకును అసురులకును నీవు దుర్జయుడువు. అట్టి సాటిలేని శక్తి గల నీ చేతిలో దేవతలు నరేంద్రులు పెక్కు పర్యాయములు యుద్ధమున పరాజితులైరి. ఇట్టి గుణములు కల నీవు అమరులకును దైత్యులకును భీతిగొల్పువాడవు. శూరుడవు, వీరుడవు, అజేయుడవు. అట్టి నీకు ఎవ్వరును మనసును కూడా కీడు తలపెట్టరు. ఓ మహారాజా, పూర్వము నీకు హాని చేయ సంకల్పించిన వీరులెల్లరూ కూడా వెంటనే అసువులు కోల్పోయిన వారే. ఈ కపిని వధించుట వలన ఎట్టి ప్రయోజనము నాకు కనబడుటలేదు. ఈ మరణదండనను ఇతనిని పంపిన వారికి విధించవలెను. ఈ వానరుడు మంచివాడైనను చెడ్డవాడైనను శత్రువుల చేత పంపబడినవాడు. ఇతడు అస్వతంత్రుడు, వారి మాటలను వినిపించువాడు మాత్రమే. కనుక ఈ దూత వధార్హుడు కాడు. ఇంకను ఓ రాక్షస ప్రభు, ఇతనిని చంపినచో మరి ఒకడెవ్వడు ఆకాశ మార్గమున ఈ మహోదధిని దాటి ఇచటికి రాగలవాడు ఉండడు అని నాకు తోచుచున్నది. ఇతనిని ప్రాణములతో విడిచిపెట్టినచో ఇతడు రామలక్ష్మణుల కడకు వెళ్ళి ఇతడి సమాచారమును అంతయును వారికి తెలుపును. అప్పుడు వారు ఇచటికి వత్తురు. ఆ పిమ్మట శత్రువులను తుదముట్టించుట సులభమగును. ఓ శత్రుమర్దన, అందువలన ఇతనిని వధించు ప్రయత్నము చేయతగదు. నీవు ఈ ప్రయత్నమును ఇంద్రాది దేవతల విషయమున జరుపుట తగును. ఈ ఈ చిన్ని వానరునిపై నీ పరాక్రమమును చూపుట ఎందుకు? ఓ యుద్ధప్రియ, బలగర్వితులైన ఆ రాజకుమారులు ఇచటికి మిక్కిలి దూరముగా సుదీర్ఘమైన ఈ మహాసాగరమునకు ఆవలి తీరమున ఉన్నారు. ఇతనిని వధించినచో మరి ఒక దూత ఉండడని నాకు తోచుచున్నది. రాక్షసుల మనస్సులను ఆనందము కలిగించువాడా, నీవు సురాసురులకును అజేయుడవు. పరాక్రమము, ఉత్సాహము, మనోబలము కల రాక్షసులకు వచ్చిన ఈ యుద్ధ అవకాశమును నీవు చేతులారా విడిచిపెట్టుట యుక్తము కాదు. నీకు హితులు, శూరులు, అతి జాగరూకులైన యుద్ధ సన్నద్ధులైన ఉన్నవారు, సద్గుణ వంశ సంజాతులు, మనోబలము కలవారు, శస్త్రధారులలో శ్రేష్ఠుడు, నీచే పోషించబడుచున్నవారు అయిన కోట్లాది యోధులు నీకు తోడుగా గలరు. అట్టి నీ సైన్యములో భాగమైన కొందరు యోధులు నీ ఆజ్ఞానువర్తులై వెళ్ళి మూఢులైన ఆ రాజపుత్రులను బంధించెదరు. అప్పుడు నీ పరాక్రమము ఎంతటితో నీ శత్రువులకు తెలియవచ్చును. రాక్షసులకు ప్రభువు, దేవతలకు శత్రువు, మహాబలశాలి, రాక్షసరాజులలో ప్రముఖుడు అయిన రావణుడు తమ్ముడైన విభీషణుడి సూచనను ఉత్తమమైనదిగా భావించి మనస్ఫూర్తిగా అంగీకరించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు యాభై రెండవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.